అధ్యక్ష, కామ్రేడ్స్, నిన్న చారు హరి హరీష్ వాళ్ళ నాన్న భద్రన్న అకాల మరణం, అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. కామ్రేడ్ భద్రన్న ఇందాక కామ్రేడ్స్ చెప్పినట్టుగానే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి రైతుల సంఘం కార్యకర్తగా ఎనలేనిటువంటి యొక్క త్యాగాలు చేసినటువంటి యొక్క చరిత్ర ఇక్కడ ఉంది. పార్టీ ఆధ్వర్యంలో పీడిత ప్రజల కోసం, పేద ప్రజల కోసం అందరికీ పోడు భూములు కొట్టించి పెట్టడంలో కానీ, భూములు పంచడంలో కానీ, పార్టీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి అనేకటువంటి యొక్క ఉద్యమ పోరాటంలో ముందుండి పనిచేసినటువంటి యొక్క కార్యకర్త. ఎక్కడ ఏం జరిగినా కానీ ఎర్రజెండా పునికి పుచ్చుకొని గ్రామంలో కానీ, మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కానీ ఎక్కడికంటే అక్కడిక ఉద్యమ కార్యకర్తగా వచ్చి పోరాటంలో భాగస్వామ్యం వహించినటువంటి యొక్క కార్యకర్త. అందుకనే భూమి కోసం, వృత్తి కోసం, దేశ విముక్తి కోసం పోరాడినటువంటి చివరి కంట వరకు, ప్రాణం వదిలే వరకు ఎర్రజెండాని పునికిపుచ్చుకొని ఉన్నటువంటి ఒక వ్యక్తి. అటువంటి వ్యక్తికి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తూ, కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇంతటితోటి ముగిస్తాము.
కమ్యూనిస్టు ప్రజాకవి, రచయిత.